సోదరి మల్లారా, జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక కోడ్లు రద్దు చేయాలని, అంగన్వాడీల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఇతర సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మొత్తం కార్పొరేట్లకు అనుకూలమైన విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. కార్మికులకున్న హక్కులను కూడా తీసేసే పద్ధతిలో ఈరోజు లేబర్ కోడ్లని అమలు చేస్తూ ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు దేశవ్యాప్తంగా నోటిఫై చేయాలి అని చెప్పేసి మాత్రమే కేంద్రం నిర్ణయం చేసింది. కానీ మన రాష్ట్రంలో ఈరోజు లేబర్ కోడ్లని ముందుగానే అమలు చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. అంటే ఎనిమిది గంటల పని హక్కుని ఈరోజు పది గంటలకు పెంచుతూ కేబినెట్ తీర్మానం చేసింది. అలానే ఈరోజు ఓటీ అవర్స్ను పెంచింది. అట్లనే మహిళలు కూడా రాత్రిపూట పనిచేయాలి అని చెప్పేసి ఈరోజు కేబినెట్లో నిర్ణయం చేశారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కార్మిక వర్గం అంగీకరించదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రతిఘటించడానికి ఈరోజు కార్మిక వర్గం సిద్ధమవుతోంది. అలానే మనకు తెలుసు, నలభై రెండు రోజుల పాటు మన రాష్ట్రంలో చారిత్రాత్మకమైన సమ్మె జరిగింది. ఈ సమ్మె సందర్భంగా ఆ జరుగుతున్న టెంట్ల దగ్గరికి ఇప్పుడున్న ప్రజెంటు ముఖ్యమంత్రి గారు కానీ, అట్లనే మంత్రులు కానీ, లోకేష్ బాబు గారు కానీ అందరూ వచ్చి తప్పకుండా అంగన్వాడీ కష్టాలు చూసాం, మీకు న్యాయం చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం పూర్తయిపోయింది. కానీ ఈ సంవత్సర కాలంలో అంగన్వాడీల గురించి పెద్ద పట్టించుకున్న పరిస్థితి కనపట్టలేదు. జూలై నెలలో అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి అని చెప్పేసి మినిట్స్ ఉంది. ఆ మినిట్స్ కూడా కనీసం పట్టించుకొని పిలిచి మాట్లాడి వేతనాలు పెంచే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కనపట్టలేదు. అట్లనే ఈరోజు వేతనాలు పెంచకపోగా అంగన్వాడీల మీద దినదిన గండం నూరేళ్లాగా ఈరోజు పనిభారం పెంచుతూ ఉన్నారు. రకరకాల యాప్లు తీసుకొచ్చారు. ఇప్పుడు కొత్తగా బాల సంజీవిని యాప్ తీసుకొచ్చారు. ఈ యాప్ ఎలా నిర్వహించాలో కనీసం ట్రైనింగ్ ఇచ్చారంటే ట్రైనింగ్ లేదు. తప్పకుండా అందరూ ఎఫ్ఆర్ఎస్ వేయాల్సిందే. గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలకు కూడా ఈరోజు ఎఫ్ఆర్ఎస్ పెట్టేసి చాలా మానసిక ఒత్తిడికి గురి చేస్తా ఉన్నారు. ఒకవైపు ఫోన్లు పనిచేయట్లేదు, నెట్ సిగ్నల్ ఉండట్లేదు, ఈరోజు ఎటువంటి ట్రైనింగ్ లేదు.
లబ్ధిదారులు ఇబ్బందులు పడతా ఉన్నారు. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు అవుట్ ఇన్ కూడా పెట్టిన పరిస్థితి ఉంది. వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతం ఇవ్వట్లేదు. కానీ ఈరోజు అన్ని రకాల వేధింపులు మాత్రం గురి చేస్తామన్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితులు అంగన్వాడీలు సహించరు. రేపు జూలై తొమ్మిదవ తారీఖున జరిగే సమ్మెలో ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్ పెట్టాలి. కార్మిక కోడ్లు రద్దు చేయాలి. కనీస వేతనాల కోసం అంగన్వాడీలందరూ సమ్మె చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ యూనియన్ చర్చలు పిలిచి సమస్యల పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో మరొక పోరాటానికి అంగన్వాడీలు సిద్ధమవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.